బతుకమ్మ పండుగకు చాలా పురాణ ఆధారాలు, జానపద కథలు, చారిత్రక నేపథ్యాలు ఉన్నాయి. తెలంగాణలో ప్రతి ఇంటి స్త్రీ ఎంతో ఆనందంగా జరుపుకునే ఈ పండుగ వెనుక చాలా చరిత్ర ఉంది. ఒకసారి దేవతలు రాక్షసులను జయించాలని భావించినప్పుడు పార్వతీదేవి రాక్షసులను సంహరించిన తర్వాత అందుకే ఆమెను బతుకమ్మ అని పిలుస్తూ పూజించడం మొదలైంది. మరో కథనం ప్రకారం చోళవంశపు రాజు ధర్మాంగుడికి ఒక కుమార్తె పుట్టింది. ఆమె చిన్న వయసులోనే మరణించింది. రాజు ఆ బాధలో ఉండగా పూలతో తయారు చేసిన బతుకమ్మ రూపంలో ప్రతిబింబించిన ఒక విగ్రహాన్ని తయారు చేసి పూజలు చేశాడు. దీంతో అప్పటి నుంచి ఆరాధన మొదలైందని అంటారు. బతుకమ్మలో ఉపయోగించే పూలన్నీ ఔషధ గుణాలు కలిగినవి. తెలంగాణలో కాకతీయ రాజులు స్త్రీ శక్తిని, ప్రకృతిని ఎంతో గౌరవించారు. అప్పటి నుండి ఈ పండుగ మరింత బలంగా ఆవిర్భవించింది. ప్రత్యేకంగా పంటకాలం మొదలయ్యే ముందు జరుపుకునే ఈ పండుగ రైతు జీవన శైలికి దగ్గరగా ఉంటుంది. బతుకమ్మ అంటే కేవలం ఆధ్యాత్మిక కాదు, ప్రకృతి, కుటుంబం, సమాజం కలిసిన సంబరం ఉండే సాంస్కృతిక ఆచారం. బతుకమ్మలో వాడే పూలు తంగేడు, గుమ్మడి, గుంట పువ్వు, చామంతి అన్ని ఔషధ విలువలు కలిగినవి. ఈ పండుగ వర్షాకాలం తర్వాత వచ్చే ఋతుమార్పంలో ఆరోగ్య రక్షణకు ఉపయోగపడుతుందని బతుకమ్మ పండుగ యొక్క తెలంగాణ ప్రత్యేకతను తెలుపుతుంది. బతుకమ్మ అనేది తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకమైన పండుగ. ఇది ప్రతి సంవత్సరం దసరా, దుర్గాష్టమికి ముందు వచ్చే ఆశ్వయుజ మాసంలో జరుపుకుంటారు. బతుకమ్మ అంటే జీవించే తల్లి జీవనానికి, ఆడబిడ్డల శ్రేయస్సుకు సంకేతం. బతుకమ్మను మహాలయ అమావాస్య ప్రారంభించి దుర్గాష్టమిన సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది. మొత్తం 9 రోజుల పాటు పూల పండుగలా జరుపుకుంటారు. ఈ బతుకమ్మ పండుగను పూలతో అలంకరణ చేసుకొని బతుకమ్మ చుట్టూ ఉంచి పాడుతూ, నృత్యం చేస్తూ ఆడుతారు. బతుకమ్మ పాడడం అనేది ప్రత్యేకం. స్థానిక జానపద గీతాల ద్వారా బతుకమ్మను స్తుతిస్తూ పాడుతారు. బతుకమ్మ అంటే జీవితం బాగుండాలి, సుఖశాంతులు రావాలని తల్లిని ప్రార్థించడం జరుగుతుంది. పంటలు బాగా పండాలి, కుటుంబం సంతోషంగా ఉండాలనే కోరికలతో పండుగను జరుపుకుంటారు. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండో రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదో రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ, పెద్ద బతుకమ్మ.
మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మను, పండ్లు, కాయలతో బతుకమ్మను ప్రారంభిస్తారు. రెండవ రోజు అటుకుల బతుకమ్మ జగ్గరి, పాలు మొదలైన నైవేద్యంతో తయారు చేస్తారు. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మను పప్పు, పాలు, బెల్లం కలిపిన దానితో పూజ చేస్తారు. నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ, రాత్రంతా నానబెట్టిన బియ్యం, పాలు, పెరుగు నైవేద్యంతో. ఐదవ రోజు అట్ల బతుకమ్మ, 5 రకాల అట్లు వండి బతుకమ్మకు సమర్పిస్తారు. ఆరవ రోజు అలిగిన బతుకమ్మను ఒకరినొకరు అలిగినట్లు చేసి మళ్ళీ కలిసి పూజలు చేసి స్నేహభావం చూపుతారు. ఏడవ రోజు వేపకాయలతో రోజు చేసిన వంటల్లో వాడే వేపకాయలు నైవేద్యంతో తయారు చేస్తారు. ఎనిమిదవ రోజు వెన్న, బెల్లంతో చేసిన దానితో సమర్పిస్తారు. తొమ్మిదవ రోజు ఈ 5 రకాల అన్నములు, చింతపండు పులిహోర, పెరుగన్నం, నిమ్మకాయ అన్నం, బెల్లం అన్నం, కొబ్బరి అన్నంతో సమర్పిస్తారు. ఈరోజు బతుకమ్మను నీటిలో నిమజ్జనం చేస్తారు. బతుకమ్మ పండుగ ప్రకృతి పట్ల గౌరవం, ఆధ్యాత్మిక విశ్వాసం కలిగిన చరిత్ర.